ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో తిరుమలలో నెలవైన దేవుడు శ్రీనివాసుడుగా పురాణ ప్రశస్తి, దేవునికి వెంకటేశ్వర నామం ఎప్పుడు ఏర్పడింది, ప్రచారంలో ఉన్న ఈ రెండు నామాలను వదిలి గోవింద స్మరణ జరపడానికి మూలమేమిటి అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రీనివాస, గోవింద నామాలు విష్ణువుకి సహజ నామాలు. వెంకటేశ నామం క్షేత్ర దైవంగా వచ్చిన నామం. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నారాయణుని ఆశ్రయించుకొని ఉండడం చేత ఆయనను శ్రీనివాస అన్నారు. గోవిందుడు అంటే వేదములచే స్తుతింపబడేవాడు, వేదాల ద్వారా తెలియబడే పరబ్రహ్మ అని అర్థంతో పాటు భూమిని గ్రహించి ప్రళయ జలాల నుండి ఉద్ధరించిన ఆదివరాహస్వామి అని కూడా అర్థం ఉంది. ఇంకా కృష్ణుడు గోపాలకుడు కనుక గోవిందుడు. ఇలా మూడు అర్థాలలోని నారాయణుడు తెలియబడుతున్నాడు. కృతాయుగంలోనే భూదేవి ప్రార్థన మేరకు, బ్రహ్మాదుల కోరిక మేరకు నారాయణుడు పృథ్వీపై తన విభూతులతో విహరించదలుచుకున్నాడు. ఆయన విహారం కోసం ఆదిశేషుడే పర్వతంగా వెలసాడు. అందుకే అది శేషాద్రి. ఆదివరాహస్వామి రూపంలో అక్కడ మొదటిసారిగా విహరించాడు శ్రీహరి. శ్రీహరి విహారం చేత ఆ పర్వతం పరమ పావనమై దర్శించిన వారి పాపాలను నశింపజేసే శక్తిమంత క్షేత్రమైంది. వేం అంటే పాపములను, కట అంటే సంహరించున్నదని అర్థం. వెంకట అంటే పాప సంహారకం. ఆ పర్వతంపై వెలసి భక్తులను పావనను చేసే స్వామి కనుక శ్రీ వెంకటేశ్వరుడు. మరొక అర్థంలో వేం అంటే అమృత బీజం, కట అంటే ఐశ్వర్యవాచకం. అమృతం, ఐశ్వర్యం అందించే విష్ణు పర్వతం వెంకటాచలం. కలియుగ ఆరంభంలో మరి ఒక రూపంలో స్వామి ఈ పర్వతానికి వచ్చి శ్రీలక్ష్మి అవతారమైన పద్మావతిని వివాహమాడి తన ఆది రూపమైన వరాహస్వామి అనుమతితో వెలసాడని పురాణగాథ. ఏడు కొండలపై ఆనంద నిలయంలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుడి విగ్రహాన్ని ధ్రువమూర్తి అని కూడా అంటారు. స్వామి తిరునామం ఎంతో ప్రత్యేకం. వెంకటేశ్వర స్వామి మూల విరాట్టు దయా శాంతం మూర్తి భవించిన సౌమ్యమూర్తి. స్వామి ఒక్కొక్కరికి ఒక్కొక్క భావనతో దర్శనమిస్తారు. భక్తునికి భక్తునికి మధ్య ఆయన దర్శనమయ్యే తీరు వేరుగా ఉంటుందని చెప్తారు. నిత్యాత్ముడైయుండి నిత్యుడై వెలుగొందు, సత్యాత్ముడైయుండి సత్యమే తానుండు, ప్రత్యక్షమైయుండి బ్రహ్మమై ఉండు, సంస్తుత్యుడై తిరువెంకటాద్రి విభుడు. స్వామివారిని ఈ విధంగా గోవింద అనే పేరుతో పూజించడానికి గల కారణం ఇంకొకటి కూడా ఉంది పురాణాల ప్రకారం. అది కూడా ఏమిటో తెలుసుకుందాం. ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యుని ఆశ్రమానికి వెళ్ళి, నన్ను శ్రీనివాసుడని పిలుస్తారు, మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి కదా, నాకు ఒక గోవు కావాలని అడగడంతో అందుకు అగస్త్య మహాముని చాలా సంతోషపడి, స్వామి, నేను మీకు గోవులను ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు, కానీ వేదాల ప్రకారం పత్ని లేనిదే గోదానం చేయకూడదు, కనుక మీరు సతీ సమేతంగా వస్తే సంతోషంగా మీకు గోదానం చేస్తానని చెప్పడంతో శ్రీనివాసుడు అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
అయితే ఆశ్రమంలో అగస్త్యుడు లేని సమయంలో శ్రీనివాసుడు పద్మావతిని వెంట తీసుకుని ఆశ్రమానికి వెళ్ళి అగస్త్యుడి శిష్యుణ్ణి, నన్ను మీ గురువుగారు రమ్మన్నారు, గోదానం చెయ్యాలంటే సతీ సమేతంగా రమ్మన్నారని చెప్తాడు. మీ గురువు గారి ఆజ్ఞ మేరకు సతీ సమేతంగా వచ్చాను, నాకు గోవునివ్వు అనడంతో అందుకు ఆ శిష్యుడు తన గురువు లేనిదే గోవులను ఇవ్వడానికి నిరాకరించారు. మీరు గురువు ఉన్నప్పుడు రావాల్సిందని సూచిస్తారు. ఈ మాట విన్న శ్రీనివాసుడు ఎంతో ఆగ్రహంతో తిరుమల కొండవైపు నడుచుకుంటూ వెళ్ళసాగాడు. ఆశ్రమానికి వచ్చిన అగస్త్యుడితో శిష్యులు జరిగిందంతా చెప్పగా దాంతో అగస్త్యుడు తన శిష్యులతో పాటు మరికొంతమందిని గోవును తీసుకుని శ్రీనివాసుడి దగ్గరికి బయలుదేరతాడు. స్వామిని కొంత దూరం నుంచి చూసిన అగస్త్యుడు స్వామి అని పిలిచిన అప్పటికి స్వామివారు ఆగ్రహంతో అతని మాటలను పట్టించుకోలేదు. ఈ క్రమంలోనే మళ్ళీ అగస్త్యుడు గోవా ఇందా అని చెప్తాడు. గోవా అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అలా గోవు ఇందా అని పిలవడంతో ఆ పేరు గోవిందుడుగా మారి స్వామివారిని గోవింద నామస్మరణ చేస్తూ భక్తులు పూజిస్తున్నారు. భక్తుల కోరిన కోరికలను నెరవేరుస్తూ ఎంతో ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామి వారిని శ్రీహరి ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు, గోవిందుడు అని పిలుస్తారు. అయితే స్వామివారిని దర్శించుకునే భక్తులు తప్పనిసరిగా స్వామివారిని గోవిందా గోవిందా అంటూ ఏడుకొండలు మారు మ్రోగుతూ ఉంటాయి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.